జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ రెండో తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఈ వారం యొక్క గో ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. గోచార గ్రహస్థితుల ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో ద్వాదశ రాశుల్లో గ్రహాల గ్రహాల స్థితిగమనాలు ముందుగా మనం పరిశీలిద్దాం. కర్కాటక రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో కేతుదేవుని సంచారము, కన్యా రాశిలో శుక్ర శుక్రాచార్యుల వారి సంచారము. శుక్రాచార్యుల వారి సంచారం కన్యా రాశిలో రెండో తారీఖు వరకే ఉంటుంది. అంటే స్టార్టింగ్ వీక్ స్టార్టింగ్ ఆదివారం వరకే ఉంటుంది. మిగతా రోజుల్లో ఆయన అంటే సోమవారం నుంచి కన్యా రాశి నుంచి తులారాశిలోకి ఆయన అడుగు అడుగు పెడుతున్నారు. తులారాశిలో సూర్యనారాయణమూర్తి సంచారము, మంగళ మరియు బుధ సంచారము, బుధ భగవానుని సంచారము వృశ్చిక రాశిలో, అలాగే రాహుదేవుని సంచారము వచ్చేసేసి కుంభరాశిలో, వక్రించిన శనేశ్వరుని సంచారము మీనరాశిలో ఉంది. చంద్ర భగవానుడు చంద్ర భగవానుడు ఈ వారంలో నాలుగు రాశుల్ని చూడతాడు. కుంభరాశి మొదలుకొని వృషభ రాశి వరకు ఆయన సంచారం ఉంటుంది ఈ వారంలో. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఇలా స్థితులై ఉన్నారు. గోచారంలో గ్రహాలు ఇలా స్థితులై ఉన్నాయి. గోచారంలో ఈ గ్రహగమనాలను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం చూద్దాం. ఫలితాలు చూడటానికి ముందుగా ఈ వారము గోచారంలో ప్రత్యేక అంశాలు ఏవైనా ఉన్నాయా అవి ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ వారం చాలా ప్రత్యేకమైన విశిష్టాంశాలు చో చోటు చేసుకొని ఉన్నాయి మనకి గోచారంలో. అదేంటంటే రెండు కేంద్రాల్లో ఇద్దరు గురువుల సంచారము. అంటే మూడో తారీఖు నుంచి శుక్రాచార్యుడు దైత్య గురువైన శుక్ర అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము ఆయన స్వక్షేత్రమైన మీనరాశిలో జరుగుతుంది. అలాగే గురు భగవానుడి సంచారము కర్కాటక రాశిలో. సో వీళ్ళిద్దరూ కూడా పరస్పర కేంద్రాల్లో ఉన్నారు. మనం కాలపురుషుడు కుండలీలోంచి చూస్తే చతుర్థ సప్తమ స్థానాల్లో పరస్పర కేంద్రాల్లో వీళ్ళ సంచారం వీళ్ళ సంచారం ఉంది. అలాగే మంగళ్ ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి. అది దైత్య గురువైన శుక్రాచార్యుల వారు తులారాశిలో, మంగళ్ వృశ్చిక రాశిలో ఆయన స్వక్షేత్రం, అలాగే రాహు భగవానుడు ఆయన రాశి, ఆయనకంటూ ఒక రాశి ఉండదు, షేర్ చేసుకుంటాడు. ఆయన షేర్ చేసుకునే రాశి అయిన కుంభరాశిలో ఆయన స్థితిలో ఉన్నారు. మూడు గ్రహాలు స్వక్షేత్రంలో ఉన్నాయి, రెండు గ్రహాలు పరస్పర కేంద్రాల్లో ఉన్నాయి. అలాగే ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంది, అంటే దేవగురువైన బృహస్పతి ఉచ్చ స్థితిలో ఉంది. ఇన్ని ప్రత్యేక అంశాలు కూడి ఉన్నాయి. ఈ ప్రత్యేక అప్పుడు గో ఖగోళంలో గోచారంలో గ్రహగమనాలు మధ్య మధ్యలో ఇలా ప్రత్యేక స్థితి గమనాలు ఉంటూనే ఉంటాయి.
కానీ ఒక్కొక్కసారి ఈ ప్రత్యేక స్థితి గమనాలు అరిష్టాలకి దారితీస్తుంది, ఒక్కొక్కసారి ఈ స్థితి గమనాలు శుభత్వానికి దారితీస్తుంది. ఇప్పుడు శుభత్వానికి దారితీస్తూ ఉంది. అంటే చాలా మంచి ఒక కర్టన్ రైజర్. ఇది ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబిలిటీ ఉంటుందండి. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ ఉంటుంది ఈ శుభాంశ అనేది. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక మాటలో చెప్పాలంటే ఈ కోవిడ్ ఇవి వచ్చినప్పుడు ఎలాగైతే చాలామంది ఎఫెక్ట్ అయ్యారో, అది సపోజ్ గోచారం అనుకుందాం, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు. సో అలాగా మంచి వచ్చినప్పుడు కూడా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఈ మంచి ఇప్పుడు గోచారంలో ఉన్న మంచి అందరికీ ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే కొంతమందికి వాళ్ళ జన్మజాతకం బాగా వీక్గా ఉంటే అప్పుడు ఇది తీసుకోలేరు. దానికోసం మనం ఏం అంటే పూర్తిగా తీసుకోలేరు, అసలంటూ తీసుకుంటారు, ఒక థర్టీ పర్సెంట్ అయితే తీసుకుంటారు, ఫార్టీ పర్సెంట్ తీసుకుంటారు. కానీ సెవెంటీ పర్సెంట్ తీసుకోవడానికి ఏం పరిహారం చేయాలో మనం చూద్దాము. దానితో పాటు అసలు గోచ జన్మజాతకం బాగున్న వాళ్ళు కూడా ఇవి మంచి ఫలితాలు తీసుకోవాలంటే ఏ ఏ పరిహారం చేసుకోవాలో కూడా మనం పరిశీలిద్దాము. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన అనేక అనేక శుభాంశాలు, మీ రాశ్యాధిపతి మీ రాశిలో ఉండడం కూడా శుభాంశం అని చెప్పాను కదా. మంగళ స్వక్షేత్రంలో చేస్తున్నాను. ఆయన మీ రాశ్యాధిపతి కూడా అవ్వడం వల్ల అందులో మీకు లాభాధిపతి కూడా మీకు మీ రాష్ట్రాధిపతితో కూడా సంచారం చేస్తున్నారు. ఒకంత ఎక్కువ మీకు ఉంటుంది. అలాగే ఇది ఇప్పుడు నేను చెప్పిన ఈ గోచారంలో ఉన్న శుభత్వాలు గురు భగవానుడు రాహు భగవానుడు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండడం వల్ల ఈ వారంలో ఒక మంచి నాంది పడుతుంది, ఒక మంచి సీడ్ పడుతుంది. ఈ వన్ ఇయర్ లోపల అది అవుతుంది. అది ఏ విషయం నేను ఇప్పుడు చెప్తాను. ఎందుకు వన్ ఇయర్ అంటే ఈ ఇది ఈ వారం నుంచి స్టార్ట్ అవుతుంది కదా. మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినప్పుడు, మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు, అవి యోగంలో ఇన్వాల్వ్ అయినప్పుడు అవి లాంగ్ రన్లోనే ఫలితాలను ఇస్తాయి. కానీ ఆ ఫలితాలు మీకు త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కాంక్రీట్గా ఉంటాయి. ఫలితాలకి నాంది ఈ వారం నుంచి పడుతున్నాయి. ఇప్పుడు అంటే all of a sudden rise అయ్యి డౌన్ టమ్ రాకెట్ లాగా టప్పని పడిపోకుండా కన్సిస్టెన్సీ ఇస్తాడు. సస్టైనబిలిటీ సస్టైనబిలిటీతో కూడిన కన్సిస్టెన్సీ లెవెల్స్ని అందిస్తాడు అందిస్తున్నారు. ఒక గ్రాఫ్ అనమాట. అలా నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా ఎదుగు ఎదుగుతూ వెళ్ళే విషయం. ఏ విషయంలో మీకు ఇది ఉందో మనం ఇప్పుడు చూద్దాము. అదృష్టం అన్న అదృష్టానికి కర్టెన్ రైజర్, అన్డౌటెడ్లీ అదృష్టానికి కర్టెన్ రైజర్. ఏ విషయం సడన్గా మీకు ఈ వారం నుంచి మొదలుకొని మీరు ఇది చూస్తారు, సడన్గా మీ మనసుకి చాలా మనశ్శాంతిని కలిగించేది, తృప్తినిచ్చేది, హాయినిచ్చేది మూడు గుడ్ న్యూసెస్ మీకు ఉంటాయి. ఇది మీకు సంబంధించిన కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన కావచ్చు, బట్ మేజర్గా మీకే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మంగళ బుధుడు కూడా ఇద్దరు కూడా మీ రాశిలో ఉండడం వల్ల మీకే మెయిన్ ఉంటుంది. సపోజ్ మీరు గృహిణులు అనుకోండి, అప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి మంచి జరిగితే అది మీకు మంచి జరిగినట్టే మీరు భావిస్తారు కాబట్టి అలా జరగచ్చు. అలా లేకుండా మీరు ఏదన్నా ఒక వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అది మీకు ఉంటుంది. అది ఎంత అంటే ఒక ఇన్నాళ్ళు మీరు చూసిన ఆనందం ఒక ఎత్తు, మీకు ఏదైనా మంచి జరిగి ఇప్పుడు ఈ వారం మొదలుకొని ఈ వన్ ఇయర్ లోపల చూసే ఆనందం ఇంకొక ఎత్తు. డెఫినెట్గా చాలా మనస్ఫూర్తిగా అనుభవిస్తారు, ఆనందాన్ని ఎంజాయ్ చేస్తారు మీరు. అది మీకు ఏ విషయంలో అయితే మీరు బాధపడుతున్నారో పనులు అవ్వక ఆ పనులన్నీ అవుతాయి, హీల్ అవుతున్నాయి. ఈ ఇది జరిగితే అంటే సడన్గా మీరు అనుకోకుండానే కొంత అదృష్టకరమైన విషయాలు కూడా మీరు చూస్తారు. ఇలా మిమ్మల్ని దేవగురువైన బృహస్పతి కటాక్షిస్తూ ఉన్నాడు. ఈ వన్ ఇయర్ లోపల ఒక శుభకార్యం కూడా అవకాశం ఉంది వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ శుభకార్యం దేనికి సంబంధించింది అన్నది మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మీరు ఒక స్వగృహం కొనుక్కొని చేస్తారా, లేదంటే మీ పిల్లలకి సంబంధించిన శుభకార్యం, అది పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఇంకేదైనా పిల్లలకి సంబంధించిన శుభకార్యాల, అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానివ్వండి, కానీ ఒక శుభకార్యానికైతే ఈ వన్ ఇయర్ లోపల ఒక కర్టెన్ రైజర్ అవుతూ ఉంది. ఈ ఈ వారం మొదలుకొని ఇది స్టార్ట్ అవుతుంది, వర్కింగ్ స్టార్ట్ అవుతుంది. సో వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి మూడు గుడ్ న్యూస్లు డెఫినెట్గా ఈ వన్ ఇయర్ లోపల ఈ వారం మొదలుకొని స్టార్ట్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో డెఫినెట్గా డేట్ టు డేట్ మీరు నోట్ చేసుకోండి, వినే తీరుతారు. ఇది మీకు కంప్లీట్గా సంతృప్తిని అనిపిస్తుంది, అమ్మయ్య అని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తాను. ఒక్కోసారి మనకి లక్ కలిసి వచ్చినా ఎంజాయ్ చేస్తాం, కానీ అప్పుడు ఎంజాయ్ చేసింది ఇది డెఫినెట్గా ఒక తేడా ఉంటుందండి. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఒకటి ఒక ఎత్తు అయితే, ఈ వన్ ఇయర్లో మీకు అనుకూల అంశాలు అదృష్టము మూడు మూడు అదృష్టకరమైన సంఘటనలు డెఫినెట్గా ఇంకొక ఎత్తు ఉంటుంది. ఎందుకంటే మీకు నవమ స్థానంలో గురు భగవానుడు పరిపూర్తి లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తూ ఉన్నారు. ఈ అదృష్టం ఏంటంటే మీతో పాటు చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు, మీతో పాటు కూడా చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు. మీ మీ అదృష్టంలో వాళ్ళు కూడా సంతోషంగా పాలు పంచుకుంటారు. అందువల్ల ఇప్పుడు మనిషి అంటే మనిషికి సగం బలం ఇంకొక మనిషే. అలా ఉండడం వల్ల మీకు ఇంకా ఆనందం రెట్టింపు అవుతుంది. ఇవి ఇలాగ మీకు ఈ వారం మొదలుకొని జరుగుతాయి. ఇవి వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళ ఫలితాలు. ఇప్పుడు మనము ఎవరి రాశి వాళ్ళకి మీ రాశి యొక్క ఫలితాలు చూసాము. దీనికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒక్కసారి పరిశీలిద్దాము. ఏ పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం ఒక్కసారి నోటీస్ చేద్దాం.
ఈ వారము చాలా శుభాంశాలతో కూడి ఉందని నేను మొదటే చెప్పాను. ఈ శుభాంశాలు మీ రాశికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో కూడా మనం చెప్పుకున్నాము. అయితే నేను స్టార్టింగ్లో యూనిక్గా అప్లికేబుల్, యూనిక్గా ఏ శుభాంశం ఉంటుందో అందరికీ అది కూడా ఒకసారి ఇప్పుడు చెప్తాను. ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి మనశ్శాంతి, ఉన్నంతలో మనశ్శాంతి అంటే మనకి ఎంత ఇప్పుడు వేసి వేయనట్టు ఉన్నా కూడా టెన్షన్ పడేవాళ్ళు ఉంటారు. అంటే నా ఉద్దేశము ఎవరి లెవెల్లో వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. ఒక పెద్ద బెంజ్ కార్లో తిరుగుతున్నారా లేదా ఒక ప్యాలెస్లో ఉంటున్నారు, వాళ్ళకి టెన్షన్ లేదనుకోవడం కల్లా. ఎవరికైనా సరే ఎవరైతే స్ట్రాంగ్ మైండెడ్ ఉంటారో వాళ్ళకి మనశ్శాంతి ఉంటుంది. ఇది ఎవరికైనా అప్లికబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఈ గోచారంలో ఉన్న గ్రహస్థితులు అందరికీనండి, ద్వా మీ పరిస్థితులు ఎలాగన్నా ఉండనియండి, వాటిల్లోంచి కొంత మిమ్మల్ని హీల్ చేస్తుంది. హీల్ చేసి వాటిల్ని ఆ గాయాల్ని, కాలం చేసిన గాయాలు అందరికీ మాన్పే శుభ సమయము, వాటిల్లో నుంచి అందరం గట్టెక్కే శుభ సమయము. ఒక రకంగా చెప్పాలంటే అందరికీ ఏదో ఒక అంశంలో, అంటే పర్టికులర్గా ప్రతి ఒక్కళ్ళకి యూనిక్గా అప్లికేబిలిటీ అయ్యే పాయింట్, మన లైఫ్లో ఏదో ఒక ఆస్పెక్ట్లో కంప్లీట్గా మనశ్శాంతి అయితే ఉంటుంది. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ ఈ ఇందులో మనకి మేజర్ ప్లానెట్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కదా. ఇప్పుడున్న ఈ శుభాంశాలు అంటే గురు భగవానుడు అలాగే రాహుదేవుడు కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల వీళ్ళిద్దరికీ చాలా కాలం సంచారం చేస్తారు. గురు భగవానుడు సంవత్సర కాలం పాటు ఇలా సంచారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ శుభాంశాల్లో పెద్ద గ్రహాలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రాబోయే సంవత్సరంలో ఈ ఫలితం మీరు చూస్తారు. ఏదో ఒక ఆస్పెక్ట్ ఆఫ్ మీ లైఫ్లో ఏదో ఒక విషయంలో పరిపూర్తిగా మనశ్శాంతి దొరుకుతుంది. బా ఒకవేళ ఉదాహరణకి మీ జన్మజాతకం చాలా బలంగా ఉంటే ఒక నాలుగైదు అంశాల్లో మనశ్శాంతిగా ఉంటుంది, అంటే తృప్తిగా అనిపిస్తుంది. ఈ భగవంతుడు దయ వల్ల ఈ విషయంలో నేను చాలా, ఇప్పుడు ఒక కొన్ని విషయాల్లో వింటూ ఉంటాం కదా, ఫ్యామిలీ విషయంలో I'm blessed, ఒక ఫైనాన్షియల్ ట్రబుల్ ఒకటే ఉందను, లేకపోతే ఫైనాన్షియల్గా we are blessed, కాకపోతే పిల్లల మాట వినట్లేదనో, పిల్లల విషయంలోనో, ఇలాగే ఏదో ఒక అంశంలో అయితే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కొంతమందికి పాపం మల్టిపుల్ విషయాల్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. సో మీ జన్మజాతకాలను అనుసరించి ఏదో ఒక అంశంలో డెఫినెట్గా మనశ్శాంతి ఉంటుంది. ఈ రాబోయే ఇక్కడ మొదలుకొని ఈ రాబోయే వన్ ఇయర్లో ఈ ఈ విషయం ఖచ్చితంగా చూసే తీరుతారు. సెకండ్ థింగ్, ఒకవేళ మీ జన్మజాతకం బలంగా ఉంటే చాలా విషయాల్లో మనశ్శాంతిగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అసలు ముందు మనం దీన్ని కైవసం చేసుకోవడానికి అంటే దేనికైనా సరే మనం ఒడిసి పట్టుకోవాలి, యోగాల్ని ఒడిసి పట్టుకోవాలి. గోచారంలో ఉన్న ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆ నీళ్లు పట్టుకుంటే మనకి ఉపయోగపడతాయి, లేకపోతే అది భూమిలోకి వెళ్తే తర్వాత మనకు వస్తాయి. కానీ ఇమ్మీడియట్గా మనం వాడుకోవాలంటే మనం పట్టుకోవాలి. అలా గోచారంలో ఇప్పుడు ఒక అమృత వర్షాన్ని దేవతలు కురిపిస్తూ ఉన్నారు. ఈ అమృత వర్షాన్ని ఖచ్చితంగా పట్టుకొని తీరట పట్టుకోవడానికి మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రయత్నించాలి. దానికోసం చేయాల్సిన పరిహారం ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం మీరు నిత్యం దైవ దైవధ్యానం చేసేవాళ్ళు, ప్రతినిత్యం ఏదో ఒక ఆలయం సందర్శించే వాళ్ళైతే అసలు ఇంకా మీకు ఇంకా ప్రత్యేకించి ఏం చేయక్కర్లా, అది చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా అందరికీ కుదరకపోవచ్చు. అంటే మామూలుగా జస్ట్ దీపారాధన చేసి దండం పెట్టుకొని వెళ్తారు. ఒక కొంత టైము భగవంతుడికి కేటాయించలేని వాళ్ళకి ఇప్పుడు మనం అందులో ఇప్పుడు మనం కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి ఈ నామాన్ని జపించుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు మనం చూస్తాము. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఉంటున్న ఈ శుభత్వంలో మనకి మేజర్గా స్టార్టింగ్ శుభత్వం గురు భగవానం నుంచి అసు దేవగురువైన బృహస్పతి నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత సెకండ్ ప్లానెట్ దైత్య గురువైన శుక్రాచార్యులు వారు, మేజర్ గురువులు ఇంపా ఇంపాక్ట్ ఉండడం వల్ల పరమశివుణ్ణి ఈ నామంతో కనుక ప్రతిరోజు కూడా మనసులో ఇప్పుడు మీరు ఓంకారం చేర్చయితే స్నానం చేసిన వెంటనే జపించాలి ఒక నూట ఎనిమిది సార్లు అలాగా. లేదు మనం రోజు జపించుకుంటామంటే అప్పుడు ఓంకారం చేర్చకుండా ఉత్తనామాన్ని జపించుకోవచ్చు. ఎప్పుడైనా ఉత్తనామం అయితే అంటే ఓ బీజాక్షరాలు చేర్చకుండా నామజపానికి ఎలాంటి దోషం ఉండదు, ఎప్పుడైనా జపించవచ్చు. అందుకే కదా మనం పేర్లు పెడతాము, నారాయణ అనో లేదంటే శర్వాణి అనో దుర్గా అనో బా భవానీ అనో ఇలా మనం భగవంతుడి పేరు పెడతాం. ఇప్పుడు ఈ టైంలో ఉన్నాం ఈ అమ్మవారి పేరు పిలవకూడదు అలా ఏం పెట్టుకోం కదా. అందుకే నామ జపానికి ఎప్పుడు తప్పు ఉండదు. సో మీరు రోజు స్నానం చేసిన తర్వాత శుచులయ్యి ఒక నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు కనీసం ఓంకారం చేర్చి చేసుకోండి. తర్వాత మామూలుగా కూడా దీన్ని ఓంకారం చేర్చకుండా చదువుకోవడానికి ఈ నామాన్ని స్మరించడానికి స్మరించండి. ఇప్పుడు ఆ నామం ఏంటో మనం చూద్దాం. om భీమాయ నమః, om భీమాయ నమః, om భీమాయ నమః. మీరు మామూలుగా జపించుకోవాలంటే అప్పుడు భీమాయ నమః, భీమాయ నమః, భీమాయ నమః. ఇది చాలా అద్భుతమైన మంత్రరాజము, నామరాజము. మీరు ఇది అసలు జపిస్తూ ఉండండి. డెఫినెట్గా ఒక మూడు రోజులు కంటిన్యూగా మీరు చేస్తూ ఉండడం వల్ల చాలా అంటే చాలా పవర్ఫుల్ నామం ఇది. మరియు మంత్రం కూడా. మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల ఏమవుతుందంటే ముందు మనకి అంటే మనము ఒక్కొక్కసారి మనం తెలిసే తెలియక చేసే పనుల వల్ల కూడా దోషాలు ఆపాదించబడతాయి. అవేంటో ముందు గురు భగవానుడు స్టాప్ చేసేస్తాడు. ఈ పని చేస్తే ఈ సమస్య వస్తుంది, లేదా ఈ నిర్ణయం తీసుకుంటే ఈ సమస్య వస్తుంది. ముందు అక్కడ మనము సమస్యల వైపు అడుగు పెట్టకుండా కట్ చేసేస్తాడు. తర్వాత మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. మన తద్వారా మనశ్శాంతిని మనశ్శాంతిని మనం పొందగలుగుతాం. ఎప్పుడైనా మనకి జ్ఞానమే అసలైన ఆహారము. జ్ఞానంతో ఎప్పుడు జ్ఞానంతో ఎప్పుడైతే మనం జ్ఞానం ఎప్పుడైతే కలిగి ఉంటామో జ్ఞానులకి కలిగిన మనశ్శాంతి ఇంకెవరికి ఈ ప్రపంచంలో ఉండదండి. జ్ఞానులకి ఉన్న మనశ్శాంతి, ఎందుకంటే ప్రతిదీ కూడా టెంపరరీ అని జ్ఞానం వల్ల తెలుస్తుంది మనకి, అది ఏదైనా కావచ్చు. సో మనకి మంచి విజ్డమ్ని ఒక కర్టన్ రైజర్, ఆల్రెడీ మీకు విజ్డమ్ చాలా ఉంటే ఇది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది, మనకు తెలిసింది కొంత మాత్రమే, రవ్వంత మాత్రమే మనం భావిస్తూ ఉండాలి. నిత్య విద్యా విద్యార్థులుగా మనల్ని మనం పరిగణించుకుంటూ ఉంటే ప్రకృతి మాత మనకి అనేక అంశాన్ని చెప్తూ ఉంటుంది. సో అందులో భాగంగా మీకు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా సరే ఈ నామాన్ని జపించుకోవడం వల్ల మీకు ఇంకా ప్లస్ అవుతుంది. ఇది అసలు ఇంత ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు ఎదగడానికి కూడా ఈ నామం సూచ ఈ నామం సహకరిస్తుంది. అలాగే మనకి లౌకికంగా అన్ని శుభత్వాన్ని ఇవ్వడానికి కూడా ఈ నామం మనకి ఉపకరిస్తుంది. ఇలా మనమందరం కూడా పరమశివుణ్ణి ఈ నామంతో అర్చించి పరమశివుడి యొక్క అత్యంత కృపా కటాక్షాలు మనమందరం కూడా పరిపూర్ణ కృపా కటాక్షాలు మనమందరం కలిగి ఉండాలని చెప్పి అందరూ కూడా సర్వజనులు హితం కలిగి సర్వజనులు కూడా చక్కగా సుఖ సంతోష సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడి తరఫున నేను కూడా ప్రార్థిస్తూ మరియు మీ అందరి తరఫున భగవంతుడికి నేను కూడా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.